ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 27వ ఆదివారం. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరుపరాదు. మార్కు సువార్త 10వ అధ్యాయం 9వ వచనం. సోదరులారా, వివాహ బంధంలోని పటిష్టతను గురించి, వివాహ బంధంలోని పవిత్రతను గురించి, వివాహ బంధంలోని ప్రేమను గురించి, వివాహ బంధానికి కావలసిన ప్రార్థన శక్తిని గురించి ప్రభు ఈరోజు చెప్తున్నారండి. ఒక వృక్షం దృఢంగా పెరిగి నిఠారుగా నిలబడాలంటే దాని వేళ్ళు నేలలో లోతుగా నాటుకోవాలి. వేళ్ళు సరిగా భూమి లోపలికి చొచ్చుకోకపోతే చెట్టు తిన్నగా నిలబడలేదు. కొన్నిసార్లు కావలసినంత నీరు అందక అది ఎండిపోతుంది కూడా. ఈ విషయాన్ని చెప్తూ మరికొన్ని విత్తనములు చాలినంత మన్ను లేని రాతి నేలపై పడెను. అవి వెంటనే మొలుచును, కానీ సూర్యుని వేడిమికి మాడి వేరు లేనందున ఎండిపోయెను అని ప్రభు అన్నారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 5-6 వచనాలు. వేర్లకు ఉన్న ప్రాముఖ్యతను ప్రభు చెప్తున్నారు. అట్లాగే ఒక భవనానికి పునాదులు కూడా అంతే ప్రాముఖ్యం. పునాదులు లోతుగా గట్టిగా లేకపోతే భవనం దృఢంగా నిలబడదు. ఇక అందులో నివాసం ఉన్న వాళ్లకు భద్రత ఉండదు. ఇంటి పునాదుల గురించి కూడా ప్రభు చెప్పారండి. నా బోధలు ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. జడివాన్లు కురిసి వరదలు వెల్లువలై పారి పెనుగాలులు వీచినను ఆ ఇల్లు రాతి పునాదిపై నిర్మింపబడుటచే కూలిపోలేదు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24, 25 వచనాలు. దీన్ని బట్టి ఒక భవనానికి పునాదులు ఎంత ప్రాముఖ్యమో మనకు తెలుస్తుంది. సోదరులారా, చెట్టు వేర్ల గురించి, భవన పునాదుల గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మన సమాజం బాగుండాలంటే కుటుంబ వ్యవస్థ బాగుండాలి. కుటుంబ వ్యవస్థకు పునాది అయిన వివాహ వ్యవస్థ ఎంతో దృఢంగా ఉండాలి. వివాహ బంధం శాశ్వతంగా కొనసాగాలి. అప్పుడే మానవ మనుగడ సాఫీగా, గౌరవప్రదంగా ముందుకు సాగుతుంది. అందుకే దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు.
వివాహ వ్యవస్థను ఎవరు విచ్ఛిన్నం చేయకూడదు అని ప్రభు ఈరోజు బోధిస్తూ ఉన్నారు. సోదరులారా గమనించండి, వివాహ బంధం ద్వారా దేవుని చేత జత చేయబడిన భార్యాభర్తలను ఈ సృష్టిలో ఎవ్వరూ వేరు చేయకూడదు అని ప్రభు ఆజ్ఞండి. వివాహ బంధం పవిత్రమైంది. పితాపుత్ర పవిత్రాత్మ దేవుని నామమున 3 ముడులు వేస్తారు. అవి దేవుని పేరిట వేసే ముడులు, సాక్షాత్తు దేవుడే వేసే ముడులు. ఒకటి కాదు, రెండు కాదు, 3 ముడులు. ఇక దేవుడు వేసిన ముడిని విడదీయగల సమర్థుడు ఎవడండి? కాబట్టి భార్యాభర్తలను విడదీసే ప్రయత్నం ఎవరూ చేయకూడదని ప్రభు ఆజ్ఞ. ప్రభు ఇచ్చిన ఈ ఆజ్ఞను మరింత వివరించడానికి వివాహంలోని పవిత్రతను గురించి, వివాహ బంధంలో ఉండాల్సిన నీతి నియమాలను గురించి అపోస్తలుడు ఎంతో అద్భుతంగా చెప్పాడు. వివాహము అన్ని విషయముల్లో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. హెబ్రీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయం 4వ వచనం. సోదరులారా, వివాహము దేవుని ఏర్పాటు కాబట్టి అది ఎంతో ఘనమైంది. అందువలన దంపతుల పడక మంచం కూడా జీవితాంతం అంతే పవిత్రంగా ఉండాలి. అప్పుడే ఆ పెండ్లి బంధం ఎవరూ విడదీయలేనంత దృఢమైన ముడిలా ఉంటుంది అని అపోస్తుని మాటల అంతరార్థం అండి. ఈ లోకంలో ఉన్న వ్యవస్థలన్నిటిలో, జీవన విధానాలన్నిటిలో వివాహం గొప్పది అనడానికి ఇంతకన్నా వేరే వర్ణన అవసరం లేదు. భార్యాభర్తల బంధం దేవుడు వేసిన ముడండి, ఆయన చేసిన కార్యం. మానవ సృష్టి చేసిన తర్వాత దేవుడు చేసిన మొట్టమొదటి కార్యం వివాహమే. కాబట్టి వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది. అందువలన దేవుడు వేసిన ఆ వివాహపు బంధాన్ని, ఆ పెండ్లి ముడిని ఎవరు విప్పడానికి వీల్లేదండి. దేవుడు స్త్రీ పురుషులను ఒకరి కోసం ఒకరిని సృష్టించాడు. అందుకే ఒకరికి ఒకరు తోడు నీడగా ఉండడానికి ఆ స్త్రీ పురుషుల్ని దేవుడు వివాహంలో జత చేస్తున్నారు. దేవుడు ఏమన్నారో చూడండి, నరుడు ఒంటరిగా జీవించుట మంచిది కాదు, అతనికి సాటి అయిన తోడుగా స్త్రీని సృష్టింతును అని. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం. ఇక దేవుడు ఏం చేశాడు? ఆదాముకు గాఢమైన నిద్ర కలిగించి అతని పక్కటి ఎముకను ఒకదానిని తీసి ఆ ఎముకతో స్త్రీని సృజించాడు. ఇక ఆ స్త్రీని ఆదాము కడకు తోడ్కొని వచ్చి దేవుడు ఆమెను అతడికి అప్పగించారు. అందుకే marriages are made in heaven, పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అన్న నానుడి పుట్టింది.
సోదరులారా, ఈ సృష్టిలో జరిగిన తొలి వివాహాన్ని చూస్తే ఈ మాటలు ముమ్మాటికి సత్యమని స్పష్టమవుతుందండి. ఈ సృష్టిలోనే తొలి వివాహం ఏదెను వనంలో జరిగింది. పెండ్లి కుమారుడు ఆదాము, పెండ్లి కుమార్తె అవ్వమ్మ. ఇక ఆ పెండ్లి విశిష్టతను చూడండి. పెండ్లి కొడుకు తండ్రి దేవుడే, పెండ్లి కూతురు తండ్రి దేవుడే. ఇంకా విశేషం ఏంటంటే పెండ్లి పెద్ద దేవుడే, పెండ్లి పూజారి దేవుడేనండి. చూసారా, ఈ సృష్టిలో జరిగిన తొలి వివాహాన్ని దేవుడే అన్నీ తానే అయి జరిపించారండి. సోదరులారా, ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ సృష్టిలో జరిగే ప్రతి పెళ్లిని దేవుడు సమస్తము తానే అయి జరిపిస్తూ ఉన్నారని మనం మర్చిపోకూడదు. మన మధ్య ఈనాడు జరుగుతున్న ప్రతి పెళ్లిని దేవుడే చేస్తున్నారండి, గుర్తుంచుకోండి. కాబట్టి ఈ భూమి మీద ఏ వివాహము విచ్ఛిన్నం కావడానికి వీలు లేదు. దేవుడు తన మొదటి కొడుకు ఆదాం పెళ్లి చేయడానికి సృష్టి అంతా వెతికాడండి. భూజంతువులలో, ఆకాశ పక్షుల్లో వెతికాడు. వాటన్నిటినీ ఆదాం ముందుకు తెచ్చాడు. అంటే ఆనాటి నుండే పెళ్లి చూపుల తతంగాలు ఉన్నాయన్నమాట. అయినా ఆ జీవుల్లో ఆదాముకు సరి అయిన జోడి దొరకలేదట. అమ్మాయి పెండ్లి అవ్వాలంటే తండ్రి చెప్పులు అరగాలి అంటారు. కానీ అక్కడ చూడండి, అబ్బాయి పెండ్లి అవ్వడానికి తండ్రి అయిన దేవుని చెప్పులు అరిగాయండి. తండ్రి అయిన దేవుడు సృష్టి అంతా వెతికినా తన కుమారుడు ఆదాముకు సరి జోడి దొరకలేదు. కానీ గమనించండి, సరిజోడి దొరికేంత వరకు దేవుడు ఆదాము పెండ్లి చేయలేదండి. దేవుడు అంత జాగ్రత్త తీసుకున్నాడు కాబట్టే ఆ పెండ్లి చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆది దంపతుల కాపురం ఆదర్శ కాపురం అయ్యింది. వాళ్ళిద్దరూ జీవితాంతం కలిసి కాపురం చేశారు. కష్టంలో సుఖంలోనూ ఆదాము తన భార్యతోనే ఉన్నాడు, ఆమెను విడవలేదు. దేవుడు తినవద్దని చెప్పిన పండు తిన్న తరువాత తాను దేవుని శాపానికి గురి అయి వనం నుండి బయటకు నెట్టివేయబడినప్పుడు కూడా, అంతా నీ వల్లనే జరిగింది, నువ్వు ఇవ్వబట్టే నేను పండు తిన్నాను, అందువలన ఇప్పుడు నా మీద శాపం వచ్చి పడింది అని ఆదాము తన భార్యను నిందించలేదు, ఆమెను విడిచిపెట్టలేదు. సోదరులారా, వాళ్ళిద్దరు జీవితాంతం కలిసి జీవించారు. ఊపిరి ఉన్నంత వరకు ఒకరికి ఒకరు తోడై ఉన్నారు. కారణం అది దేవుడు చేసిన పెండ్లండి. అయితే ఇవాళ పెళ్ళిళ్ళు ఎంత త్వరగా జరుగుతున్నాయో అంత త్వరగా ముక్కలవుతున్నాయి. అందుకు కారణం మనం సరిజోడిని వెతకటం లేదు.
ఒక విషయం గుర్తించండి, వివాహపు సరిజోడిని వెతకడం దేవుని సాయంతోనే సాధ్యమవుతుందండి. దేవుడు ఏర్పాటు చేస్తే తప్ప వివాహపు సరిజోడి దొరకదు. కానీ మనం అనేకసార్లు దేవుణ్ణి, దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికలను పక్కన పడేసి ఆస్తి, అందము, ఉద్యోగం ఉంటే చాలు అని అబ్బాయికి అమ్మాయికి ముడిపెట్టేస్తున్నాం. అందుకే అందచందాలు ఎలా క్షణంలో మాయమవుతున్నాయో పెళ్ళిళ్ళు కూడా మూడునాళ్ల ముచ్చటగా అవుతూ ఉన్నాయి. తళుకు బెళుకులు నమ్మరానివి అని వాక్యం సెలవిచ్చిందండి, గుర్తుంచుకుందాం. అయితే దేవుడు చేసే వివాహాలు శాశ్వతంగా నిలుస్తాయండి. కాబట్టి మన అమ్మాయికి ఏ వరుడు తగిన జోడి, మన అబ్బాయికి ఏ వధువు తగిన జోడి అని మనం ప్రార్థనలో దేవుణ్ణి అడగాలి, ఆయన చిత్తాన్ని వెతకాలి. ఇక ఆయనే సమస్తం చూచుకుంటారు. 10 కాలాల పాటు వర్ధిల్లే పెండ్లి దేవుడే జరిపిస్తారు. అబ్రహాం కుమారుడు ఈసాకు కోసం ఒక వధువును వెతకడానికి మెసొపొటేమియాకు ప్రయాణం కట్టిన అబ్రహాం సేవకుడు ఏలియాజరు ఏం చేశాడో చూడండి. అతడు ప్రయాణమయ్యే ముందు యావే దేవుణ్ణి ప్రార్థించాడు. నా యజమాని ఇలవేల్పు అయిన ఓ సర్వేశ్వర, ఈనాడు నేను వచ్చిన పని నెరవేరినట్లు చేయుము. నా యజమానుడు అబ్రహామును కరుణింపుము. నీ దాసుడు ఈసాకునకు భార్యను నీవు నిర్ణయింపుము అన్నాడు. ఆదికాండం 24 అధ్యాయం 12 నుంచి 14 వచనాలు. సోదరులారా, ఏలియాజర్లా మనం ప్రార్థన చేయాలండి. దేవుని సాయం కోరాలి, ఆయన చిత్తాన్ని వెతకాలి. అప్పుడు మన బిడ్డల పెళ్ళిళ్ళు కలకాలం కళకళలాడతాయి. అయితే సోదరులారా, ఈరోజు మనం సువార్తలో ఒక విచిత్రమైన పరిస్థితిని చూస్తున్నాం. ఒకరోజు పరిసయ్యులు ప్రభు దగ్గరకు వచ్చి భర్త భార్యను పరిత్యజించవచ్చా అని అడిగారు. ఇప్పటి వరకు మనం భార్యాభర్తల బంధం విడదీయరానిది అని చెప్తూ ఉంటే పరిసయ్యులేమో భార్యాభర్తలు విడిపోవచ్చా అని అడుగుతున్నారు. అసలు వాళ్ళ ప్రశ్నే ఎంత భయంకరంగా ఉందో చూడండి. భర్త భార్యను పరిత్యజించవచ్చా అని ప్రశ్న, భార్య భర్తను పరిత్యజించవచ్చా అని కాదు. సోదరులారా, భర్త భార్యను పరిత్యజించవచ్చా అని అడగడంలోనే భర్త మాత్రమే భార్యను విడిచిపెట్టవచ్చు, భార్య భర్తను విడిచిపెట్టడానికి వీల్లేదు, అసలు ఆలోచన రాకూడదన్న భావం కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
విడాకులు ఇచ్చే అధికారం భర్తకే ఉంది, భార్యకు లేదు. భర్తకు నచ్చకపోతే తన భార్యను వదిలివేయవచ్చు, కానీ భార్య అలా కాదు. భర్త నచ్చకపోయినా అతడితోనే కాపురం చెయ్యాలి అన్న పురుషాధిక్యత భావం ఆ ప్రశ్నలో కనబడుతుంది. కానీ సోదరులారు, ఒకటి గమనించండి, భర్తే అధికుడు, భార్య అల్పురాలు అన్న భావం ఉంటే ఆ సంసారం ఎంతకాలం సాగుతుంది? ఆ కుటుంబంలో ఎక్కడ శాంతి సమాధానం ఉంటుంది చెప్పండి? సమానత్వం లేని చోట ఉండేది సంఘర్షణే, శాంతి సమాధానం కాదు. సమానత్వం లేని చోట ఉండేది స్పర్ధ, పోరాటం, ప్రేమ అనురాగాలు కాదు. అందుకే సమానత్వం లేని భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కలహాలు, కొట్లాట్లు ఉంటాయండి. సోదరులారా, కాపురాలు హాయిగా సాగాలంటే నేను గొప్ప నువ్వు తక్కువ అన్న భావం దంపతుల మనస్సుల్లో నుండి పోవాలి. ఇరువురు సమానమే అన్న అవగాహన కలగాలి. అసలు భార్యాభర్తలు ఇద్దరు సమానమే అని చెప్పడానికే దేవుడు స్త్రీని పురుషుని ప్రక్క నుండి సృష్టించాడండి. ఈ మర్మాన్ని ఆదాము సరిగానే గ్రహించాడు. అందుకే తన ప్రక్క నుండి సృజించబడిన స్త్రీని దేవుడు తన ఎదురుగా నిలబెట్టినప్పుడు చివరికి ఈమె నా వంటిదైనది అన్నాడు. ఈమె నా ఎముకలో ఎముక, నా దేహంలో దేహం అన్నాడు. అంటే ఆమె నాతో సమానరాలు అని, నేను నా భార్య వేరు వేరు కాదు అని ఆదాం ప్రకటించాడండి. అందుకే మరణం వరకు ఆమెతో కలిసి జీవించాడు. కానీ ఇవాళ వివాహపు శాశ్వతత్వం తీవ్రమైన ఆటుపోట్లకు గురవుతూ ఉంది. ఏ పెళ్లి ఎప్పుడు పెటాకులు అవుతుందో, ఏ భార్యాభర్తలు ఎప్పుడు విడిపోతారో తెలియకుండా ఉంది. అందుకు కారణం వివాహ వ్యవస్థ పునాదులు బలహీనపడటమే. అయితే సోదరులారా, వివాహ బంధం శాశ్వతంగా ఉండాలంటే పునాది ఏంటో తెలుసా అండి? ఈ వివాహపు ముడులు దేవుడు వేశాడు అన్న స్పృహ కలిగి ఉండడం. ఈ పెళ్లి బంధం దేవుడు వేశాడు కాబట్టి భార్యాభర్త ఇరువురు జీవితాంతము కలిసి జీవించాలి. జీవితాంతం ఇరువురు సమానమన్న భావం మనసులో నాటుకుని జీవించాలి. నువ్వు నేను సమానమే అని భార్యాభర్తలు నమ్మితేనండి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాళ్ళు ఒకరితో ఒకరు ఉంటారు, ఒకరినొకరు విడిచిపెట్టరు. కష్టాల్లో సుఖాల్లో ఒకరికొకరు తోడుగా ఉంటారు. ఒకరి కోసం ఒకరు ఎంత త్యాగం చేయడానికైనా సిద్ధమవుతారు. ఒకరి కోసం ఒకరు ప్రాణాలు కూడా అర్పించుకుంటారండి.
సోదరులారా, దాంపత్య జీవితం 4 కాలాల పాటు నిలబడాలంటే ఇంకా కావాల్సింది ప్రేమ, అనురాగం, క్షమించే తత్వం, దాంపత్యంలోని పవిత్రత, ఒకరి పట్ల ఒకరికి విశ్వసనీయత. భర్త భార్యకు మాత్రమే సొంతం, భార్య భర్తకు మాత్రమే సొంతం అన్న సమర్పణ జీవితం. అన్నిటికీ మించి ప్రార్థనా బంధం. తమ ఇద్దరి మధ్య దేవునికి చోటు ఇవ్వడం, ఇద్దరూ కలిసి ప్రతిరోజు దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేయడం. ఆ ప్రార్థన వాళ్ళను ముడివేసి ఉంచుతుంది. కలిసి ప్రార్థించే కుటుంబం కలిసిమెలిసి ఉంటుంది అని పీటన్ అనే ఫాదర్, ఒక భక్తుడు అన్నాడు. ఇద్దరూ సమానమే అని నమ్మిన భార్యాభర్తలు బాధ్యతలను, హక్కులను సమానంగా పంచుకుంటారు. అలాగే ఒకరి మీద ఒకరికి అధికారాన్ని కూడా సమానంగా ఇచ్చి పుచ్చుకుంటారు. పెత్తనం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు అని ఇద్దరూ అంగీకరిస్తారు. అలా చేసినాడు ఆ కాపురంలో కలహాలకు తావుండదండి. దాంపత్య జీవితంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్న భావం పుడితే ఆ కాపురం ఎంతో కాలం నిలబడదండి, ఎప్పుడైనా పుట్టుక్కుమంటుంది. కాబట్టి దంపతుల మధ్య ఆ అసమానత భావాలు తొలగిపోవాలి. అసలు దేవుడు ఆదాము కోసం భార్యను ఎలా సృజించారో మనం చూశాం కదా. ఆమెను ఆదాము ప్రక్కటెముకతో సృష్టించాడు. దీంట్లో ఒక గొప్ప మర్మం ఉందండి. ఆ మర్మాన్ని ఒక పునీతుడు చక్కగా చెప్తాడు. దేవుడు అవ్వను ఆదాము కాలి ఎముక నుండి చేయలేదు. అలా చేస్తే నువ్వు నా కాలి క్రింద ఉండాల్సిన దానువు అని ఆదాము ఆమెను త్రొక్కేవాడే. దేవుడు అవ్వను ఆదాము తల ఎముక నుండి కూడా చేయలేదు. అలా చేసినట్లయితే నేను నీకంటే అధికురాలుని అని అవ్వమ్మ ఆదాము తల మీద ఎక్కి కూర్చునేది. అలా కాకుండా స్త్రీ పురుషుడు సమానమే అని చెప్పడానికి దేవుడు అవ్వను ఆదాము ప్రక్కటెముకతో చేశాడు. అంటే భార్య భర్త ప్రక్కన నిలిచే వ్యక్తి, సహచరిణి, సహాయకురాలు, భర్తతో సమానం అని దేవుడు చెప్పకనే చెప్పారు అంటూ ఆ పునీతుడు ఆ అంతరార్థాన్ని వివరిస్తాడండి. కానీ మన సమాజంలో ఏం జరుగుతుంది? భర్త భార్య సమానమే అన్న భావం లోపిస్తుంది. అందువలన కాపురాల్లో కలహాలు, అవి విడాకులకు దారితీస్తున్నాయి. దీన్ని ప్రభు ఖండిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యాభర్తల బంధం విడిపోకూడదని పరిసయ్యులతో నిక్కచ్చిగా చెప్పారండి.
ఇక ఆ రోజు ఏం జరిగిందో చూడండి. పరిసయ్యులు కపటంతో ప్రభు దగ్గరకు వచ్చారు. మార్కు గారు ఈ సంఘటన ఎలా ఆరంభించారో గమనించండి. పరీక్షార్థము పరిసయ్యులు యేసు యొద్దకు వచ్చిరి. వాళ్ళు కపట బుద్ధితో వచ్చారండి. వచ్చి భర్త భార్యను పరిత్యజించవచ్చా అని ప్రశ్నించారు. అంటే ఎలాగైనా ప్రభువుని ఇరికించాలి అనే కుట్రపూరిత ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఆ కుట్రపూరిత ఆలోచన ఏంటో చూద్దాం. వ్యభిచార కారణం వలన భర్త తన భార్యకు విడాకులు ఇవ్వవచ్చు అని మోషే ధర్మశాస్త్రంలో చెప్పాడండి. ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం మొదటి 4 వచనాలు. దాన్ని అడ్డం పెట్టుకుని పరిసయ్యులు ప్రభువుని ఇరికించాలని ఆలోచన చేస్తున్నారు. మోషే న్యాయం గురించి చెప్పాడండి. ఒక స్త్రీ వ్యభిచారం చేస్తుందంటే దాని అర్థం ఆమెకు తన భర్త మీద ప్రేమ లేదు అని, లేదా ఒక పురుషుడు వ్యభిచారం చేస్తున్నాడంటే అతడికి తన భార్య మీద ప్రేమ లేదని అర్థం. ఒకరి మీద ఒకరికి ప్రేమ లేని భార్యాభర్తలు విడిపోవటం న్యాయం, అది మోషే చట్టం. అయితే యేసుక్రీస్తు ప్రేమ గురించి బోధిస్తున్నారు, క్షమ గురించి బోధిస్తున్నారు. కాబట్టి ఆయన ఇప్పుడు స్త్రీ పట్ల ఉన్న జాలి, కరుణ, క్షమ కారణంగా భార్యాభర్తల విడాకులను వ్యతిరేకిస్తే ఆయన మోషే ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించినట్లు అవుతుంది. అప్పుడు ఆయనలో తప్పు పట్టవచ్చు. అలా కాకుండా మోషే ధర్మశాస్త్రం ప్రకారం విడాకులు ఇవ్వడానికి ప్రభువు సమర్థిస్తే ఆయన తన బోధను తానే ఖండించినట్లు అవుతుంది. ఆయన కూడా స్త్రీ ద్వేషి అని, పురుషాధిక్యతను ప్రోత్సహించేవాడని ఇక తాము ప్రచారం చేసుకోవచ్చు. ఇది పరిసయ్యుల దుష్టాలోచన. అంటే ప్రభు ఏ జవాబు చెప్పినా ఆయన్ని ఇరికించవచ్చనే కుట్ర. అయితే సోదరులారా, ప్రభు వాళ్ళ నోళ్లు మూయించాడు. మోషే ధర్మశాస్త్రాన్ని ప్రస్తావించకుండానే సృష్టి రహస్యాలను విప్పారు. వివాహ వ్యవస్థ మూలాలను స్పృశించారు. భార్యాభర్తల బంధం వెనుక ఉన్న దేవుని మహోన్నతమైన ఉద్దేశాలను ప్రభు వెల్లడి చేశారు. అది దేవుడు వేసిన ముడి అని, దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని ప్రభు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చారు. మోషే ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణం చేశారు.
సోదరులారా, జ్ఞానులము అంటూ వచ్చిన పరిసయ్యుల జ్ఞానాన్ని వెర్రిగా ప్రభు మార్చారండి. చూశారా? దేవుడు వేసే బంధం విడిపోదు, దేవుడు కట్టే కుటుంబం కూలిపోదు. క్రీస్తు ప్రభు దానిని దీవిస్తూ ఉన్నారు, పవిత్రీకరిస్తూ ఉన్నారు, పటిష్టం చేస్తూ ఉన్నారు. సోదరులారా, వివాహం గురించి, దాంపత్య జీవితం గురించి ధ్యానం చేస్తున్న ఈ సందర్భంలో మనం ఈరోజు ఒక మర్మాన్ని గ్రహించాలండి. దేవుడు మొదటి ఆదాము పెళ్లి చేయడానికి అతని ప్రక్క నుండి పుట్టిన అవ్వమ్మ అనే వధువు దొరికింది. అలాగే దేవుడు రెండవ ఆదామైన యేసుక్రీస్తు వివాహం చేయడానికి ఆయన ప్రక్క నుండి పుట్టిన సంఘము అనే వధువు దొరికింది. ఎంత అందమైన సారూప్యమో చూసారా? మొదటి ఆదాము ఏదెను వనంలో గాఢ నిద్రపోయినప్పుడు అతని వధువు జన్మించింది. రెండవ ఆదాము సిలువలో మరణ నిద్రలో ఉన్నప్పుడు సైనికుని బల్లెపు పోటుతో చీల్చబడిన ఆయన ప్రక్క నుండి సంఘం అనే వధువు జన్మించింది. అందుకే క్రీస్తు తన వధువైన సంఘమును ఎంతో ప్రేమించి దానికోసం తన ప్రాణములు అర్పించెను అని పౌలు మహర్షి అన్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 25వ వచనం. ఆ వధువు సంఘంతో దేవుడు తన కుమారునికి వివాహం జరిపిస్తూ ఉన్నారు. దేవుని ప్రణాళికలు ఎంత అద్భుతమో చూశారా? ఇక మానవ రక్షణ చరిత్ర మొదటి ఆదాం పెండ్లితో ఆరంభమయ్యి రెండవ ఆదాం పెండ్లితో ముగుస్తుందండి. అందుకే రక్షించబడిన ప్రజల యొక్క జీవ గ్రంథం ఆది కాండంలో జరిగిన ఆదాం వివాహంతో ఆరంభమై ప్రకటన గ్రంథంలో జరిగే దివ్య గొర్రెపిల్ల వివాహోత్సవంతో ముగుస్తుంది. సోదరులారా, దీని అంతరార్థం ఏంటో తెలుసా? సంఘమే దేవుని కుటుంబం, మనమే దేవుని కుటుంబం. దేవుడు భూలోకంలో ఉన్న తన కుటుంబం గురించి దేవదూతలతో పరలోకంలో చెప్పాలనుకున్నప్పుడు మన వైపు చూస్తారు, తన చెయ్యిని మన వైపు చాపుతారు. ఇది మనం గుర్తుంచుకుని హుందాగా జీవించాలి. దేవుని ఘనతను హెచ్చించే విధంగా దాంపత్య జీవితాలు కొనసాగించాలి. మరి మన కుటుంబాలు దేవుని కుటుంబాలుగా విలసిల్లుతున్నాయా? మన కుటుంబాలకు క్రీస్తే శిరస్సుగా ఉన్నారా? మన కుటుంబాల్లో జరిగే నిర్ణయాలన్నీ ప్రభువుకు తెలిసే జరుగుతూ ఉన్నాయా? ప్రభువే మన గృహాలకు యజమానిగా ఉన్నారా? పరీక్షించుకుందాం. మరో విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. మన కుటుంబాలలో ఉండే ప్రేమ, పవిత్రత, అనురాగం, గౌరవం, ఔన్నత్యం, క్షమ, ఔదార్యం, శాంతి, సమాధానం ఇవన్నీ మనం దేవుని కుటుంబానికి చెందిన వాళ్ళమని రుజువు చేస్తాయి.
కాబట్టి మన కుటుంబాలు ఎటువంటి విలువలతో కట్టబడి ఉన్నాయో ఒకసారి పరిశీలించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, కుటుంబ జీవితాన్ని మానవ మనుగడకు ఆలంబనగా చేశావు. వైవాహిక బంధాన్ని ఆ కుటుంబానికి పునాదిగా ఉంచావు. కాబట్టి ప్రభు, మా సమాజంలో కుటుంబాలు పవిత్రంగా ఉండేటట్లు, వైవాహిక బంధాలు ప్రేమానురాగాలతో నిండేటట్లు చేయండి. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు నమ్మకపాత్రులుగా ఉంటూ ప్రేమ, క్షమ, త్యాగం అలవర్చుకుని జీవించటానికి కావలసిన ఆత్మ వరములను అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండును గాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.